హలో హాయ్ నమస్తే అన్న. ఈరోజు కొండకు వచ్చినాను, మా ఊరు సింతవయ్య స్వామి కొండకి. ఎలా ఉందో చూసి మీరే చెప్పాలి. ఈరోజు చాలా హైలైట్ ఉంది. ఇది సపరేట్ చేసినారన్న రూట్ ఇది. ఈ రూట్కి మన ట్రాక్టర్లు, ఆటోలు అవి రావడానికి ఇక్కడ పెండెంట్ గిండెంట్ జరుగుతాయి కదా, అందుకోసమే రూట్ లేకుండే ఏమన్నా సామానం తీసుకురావాలంటే అందుకోసమే మళ్ళీ రూట్ చేసినారు ఇక్కడ. ఎలా ఉందో చూడండి, చూసి చెప్పండి. సూపర్గా ఉంటుంది ఇది. చూడండి, ఇలా పోదాము, ఓకేసి చూసి చెప్పండి. ఇది చేయాలంటే చాలా కష్టము. జేసీబీ తెచ్చి మా ఊరోళ్ళు చాలా బాగా చేపించినారు. చాలా హైలైట్ ఉంది రూట్ ఇది. ముందు ముందు మీకే అర్థమవుతుంది రూట్ ఎలా ఉందో, ఎట్లా ఎక్కుతున్నారు, ఎట్లా లేదనేది దీని గురించి మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కన్ఫర్మ్, తప్పకుండా చూడండి అన్న, లైక్ చేయండి, చూడండి. ఇంకా ఇక్కడ వచ్చినాము మేము, ఎలా ఉందో చూడండి. కొండ చాలా హైలైట్ ఉంటుంది. మీకు చూపిస్తాను అంతా. ఇక్కడ అక్కడ రూటు, అక్కడ ఒకటి ఉంది, అక్కడ మెట్ల ద్వారా ఉంది. ఇక్కడ ట్రాక్టర్లు మన ఆటోలు పోవడానికి చేసినారు ఇది రూట్ కొత్తగా. అక్కడ ఫస్ట్ ఉండే, ఫస్ట్ అంటే లేకుండే అది, కా కొండల రాళ్ళు గీళ్ళు అట్లా ఉండే, పెద్ద పెద్ద రాళ్ళు. ఆ రాళ్ళనే ఎక్కిపోతుంటే మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడైతే మెట్లు చేసినారు, చాలా కష్టపడి చేసినారు మా ఊరోళ్ళు. చాలా సూపర్ చేసినారు మెట్ల ద్వారా. ఇది మన బండ్లు పోయేకి, పెద్ద పెద్ద బండ్లు, బైకులు గీకులు అన్నీ అయిపోతాయి ఇక్కడ. అటు చూడు, ముందు ముందు పోదాము, ఎలా ఉందో చూడండి. చూస్తే మీకే అర్థమవుతుంది ఎలా ఉంది ఎలా లేదనేది. చూద్దాం, పోదాం మళ్ళీ. ఇలాగా రాళ్ళు ఉండే ఫస్ట్ మొత్తానికి ఇట్లా పెద్ద రాళ్ళు, చిన్నవి పెద్దవి చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఉండే. అట్లా రాళ్ళను పోతుంటే మేము చిన్నప్పుడు. కాకపోతే ఇప్పుడు ఇది రూట్ చేసినారంటే చాలా చిత్రంగా చేసినారు. మన తిరుపతి కొండకి ఎలా చేసినారో అలా చేసినారు, కటింగ్లు కటింగ్లు చేసినారు మా ఊరు కొండకి. సింతవయ్య స్వామి అంటారు, చాలా మహిమగల దేవుడు, సూపర్గా ఉంటుంది చూడండి. మన అనుకున్న కోరికలు నిజంగా తీరుతామండి. అక్కడ ఒక రూట్ ఉంది చూడండి, అది అంతా మెట్ల ద్వారా అది. ఆ రూట్ కూడా మీకు చూపిస్తా, చూస్తే మీకే అర్థమవుతుంది ఎలా ఉంది అనేది. మీరే అంటారు తర్వాత, వావ్ ఏముందిరా అంటారు. ఒక్కొక్కసారి మన మంద మనకే అర్థం కాదంట, అలా ఉంటుంది పరిస్థితి. కాకపోతే మీకు చూసే అర్థమవుతుంది మీకు కూడా. ఈ కొండ ఇప్పుడు ఎండాకాలం ఉంది కదా, నిజంగా చెప్పాలంటే ఒక చెట్టుకి ఒక ఆకు కూడా లేదు, మొత్తానికి పువ్వులు పూసినవి. మీకు ఆడ ముందు ముందు చూపిస్తా చెట్టు ఆ పువ్వులు ఎట్లా పూసినాయి ఎట్లా లేదని. ఒక ఆకు లేకుండా పూసినవి ఇవి. చాలా వండర్ అనిపిస్తుంది. ఈ ఎండాకాలము ప్రతి ఒక్క చెట్టు ఎండిపోతుంది. ఈ కొండలో చెట్టు ప్రతి ఒక్కటి పువ్వు వచ్చింది, మళ్ళా ఆకు కూడా లేదు. చూడండి ఎంత సూపర్గా ఉందో చూడండి. మా ఊరు అక్కడ కనిపిస్తుందా? కనిపిస్తుందా అనుకుంటాను, చూడండి.
అక్కడ సూర్యుడు మునుగుతున్నాడు, ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇంకా మా ఊర్లోనే ఇంకా లైట్లు పడలేదు అనుకుంటా, ఇప్పుడు చిన్నవి పడినాయి, కనిపించడం లేదు, సాయంత్రం కదా అందుకోసమే. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఇంకా పైకి ఎక్కి చూపిస్తాను మీకు, ఇంకా మంచిగా కనిపిస్తుంది. మీరు చూస్తే మీరే అంటారు ఎంత సూపర్గా ఉందిరా. ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది మంద మనకే అర్థం కాదని అట్లా ఉంటుంది. ఈ వీడియో ద్వారా మీకు చాలా సూపర్గా అనిపిస్తుంది, చూడండి కన్ఫర్మ్ ఇది. అలాగే ముందుకు వెళ్దాం రండి, ముందుకు వెళ్తే అర్థమవుతుంది మీకు ఈ కటింగ్లు ఎట్లా చేసినారు అనేది. చాలా సూపర్ చేసినారు. మా ఊరోళ్ళు ఏదన్నా అనుకుంటే కన్ఫర్మ్ సాధిస్తారు. అంటే మాకు మా చింతవయ్య స్వామి మాకు బలం వాళ్ళు ఇస్తాడులే, అందుకోసమే మేము కూడా అందరు తయారయ్యి కూర్చుంటాం. ఏదైనా పని చెప్తే అందరు మా ఊరు ఊరు వచ్చి చేస్తుంది. ఇక్కడ చింతవయ్య స్వామి కంటే ఇతని నిజంగా చెప్పాలంటే శ్రీ ఆంజనేయ స్వామి. కాకపోతే అది చరిత్ర మనకు తెలీదు ఎలా వచ్చింది పేరు అనేది. చాలా వండర్ ఉంటుంది ఇక్కడ. చూడండి ఆ కొండ, అది రాయి ఎట్లా కనిపిస్తుందో పెద్దది. దానిపైన నిజంగా చెప్పాలంటే కనీసం అంటే ఓ మూడు సెంట్లు నాలుగు సెంట్లు అంటారు కదా, అంత ప్లేస్ ఉంటుంది అది. ఆ పెద్ద రాయి పైన, ఆ దానిపైన చిన్న రాయి, ఆ రాయి పైన మళ్ళా జాండా జెండా కట్టినారు. వాటికి ఎక్కాలంటే మీకు దగ్గర ఒకసారి వీడియో చేస్తాను. చాలా పెద్ద రాయి అది, మీరు చూసే విచిత్రంగా ఉంటుంది. కనీసం అంటే అది నాలుగు అంతస్తులు ఉంటుంది. నాలుగు అంతస్తులు మనం ఇల్లు మీద ఇల్లు కడితే ఎన్ని అంతస్తులు అవుతాయి? నాలుగు ఇండ్లు, అలా నాలుగు ఇండ్లు అంత ఉంటుంది అది కన్ఫర్మ్. చూడండి రూట్ ఇది చాలా సూపర్గా చేసినారు. ఆ అవతల ఇవతల కాలువ చేసి కాంక్రీట్ రోడ్ వేసారనుకో ఇంక చాలా సూపర్గా ఉంటుంది. కాకపోతే చేస్తారు మా ఊరోళ్ళు, ఇడరు, ముందు ముందు చేస్తారు. కాకపోతే ప్రస్తుతానికైతే ఇప్పుడు చేసినారు. ఎందుకంటే ఇది వర్షం వస్తే ఇదంతా గరుసు కదా, గరుసు కొట్టుకోపోతే ఇబ్బందిగా అనిపిస్తుంటుంది. తర్వాత ముందు ముందు చేస్తారు కన్ఫర్మ్. మా ఊరోళ్ళు అంటే ఇడరు, నాకు తెలిసి అయితే ఇడరు. ఎందుకంటే అప్పుడు మెట్లు లేకుండే మెట్లు అక్కడ చేసినారు. ఇక్కడ మర మళ్ళీ ఇది రూటు తయారు చేసినారు. చింతవయ్య స్వామికి కానీ ఊర్లో దేవునికి కానీ చేయాలంటే చాలా ముందు ఉంటారు మా ఊరోళ్ళు. నిజంగా అంటే మా ఊరోళ్ళకి అంత భక్తి, దేవుడు అంటే అంత భక్తి మా ఊరోళ్ళకి. ఏదైనా పని ఉండి చిన్నలు పెద్దలు అందరూ పోయి చేస్తారు. ఎవరైనా పెద్దలు చెప్పారంటే కన్ఫామ్గా పాటిస్తారు. అది ఏమో కానీ కన్ఫర్మ్ ఎవరైనా చెప్పుని మా ఊరోళ్ళు పెద్దలు కన్ఫర్మ్ పోయి చేసేస్తారు. అది నేను కూడా అనుకో, మరి మన నేను కూడా అది నేను కూడా చేసేసా. దేవుడు కొండపైన అప్పుడు ఎలా వెలిచినాడని తెలీదు. చూడండి ఇక ఎలా కనిపిస్తుంది మా ఊరు సైడ్ అక్కడ అంతా కిందికి సూర్యుడు. ఎంత హైలైట్ ఉంది అంటే అంత హైలైట్ ఉంది. పెద్ద కెమెరా ఉండే అనుకో చాలా సూపర్గా అనిపిస్తుంది చూస్తే. నిజంగా చెప్పాలంటే ఎక్కడైనా పెద్ద బయట దేశంకి పోయినాడేమరా అనేది అట్లా ప్లేస్ కనిపిస్తుంది అది. కానీ చిన్న కెమెరా ఇది, మంది కెమెరా కాదండి, చిన్న మొబైల్ అనుకో. దీంట్లో చేయాలంటే చాలా కష్టము. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. చూసినారా మెట్ల ద్వారం ఎలా బాగుంది, ఎంత సూపర్గా ఉంది అంటే అంత సూపర్గా ఉంది అది. ఫస్ట్ ఈ రాళ్ళని ఎక్కిపోతుంటాం చూడు మేమంతా పిల్లలు. దేవునికి వచ్చి శనివారం శనివారము మనము పైకేసి దేవుని మొక్కాలంటే, జాతర చేయాలంటే అట్లే వస్తుంటే మేము. అంత చాలా కష్టము. మా నాన్నది చేయి పట్టుకొని తీసుకోపోతుండే మా నాన్న. మాకు ఎక్కి చేత కాకుండా పెద్ద పెద్ద రాళ్ళు కదా, కాకపోతుండే అలాగే తీసుకో వెళ్తుండే. అట్లా ఈ చెట్టు చూడండి, చెట్టు ఎంత సూపర్గా ఉంది. మనం చూస్తే దూరంగా చూస్తే ఎండిపోయిన చెట్టు కనిపించినట్టు కనిపిస్తుంది. కాకపోతే నిజంగా అంటే అది ఎండలేదండి చెట్టు. మళ్ళా ఈ ఈ దేవుని మహిమ అలాగా అనుకుంటాను నేను. చెట్టుకి ఒక ఆకు లేదండి, నిజంగా చెప్తాను, మీరు చూడండి. ఇప్పుడు చెట్టుకి ఒక ఆకు లేదు, మొత్తానికి కొండ మొత్తానికి పూత పూసింది ఇది చెట్లకి. చాలా హైలైట్ అండి ఇది. వర్షము ఫుల్ వర్షం వస్తేనే మనకి పచ్చగా ఉంటుంది అనుకుంటాము, కానీ నిజంగా చూడండి ఇక మొత్తం పూత పూసిందండి. ఎంత హైలైట్ ఉంది చూడండి. చెట్టుకి ఒక ఆకు లేదండి, చూద్దామంటే ఒక ఆకు లేదు. ఎండాకాలంలో మనం ఏమనుకుంటాం, ఒక యాప చెట్టు ఒక కానికి చెట్టు వస్తుందిరా అనుకుంటాం చిగుర. అట్లా కాదండి ఇది. ఎండాకాలం కూడా ఇంతగా హైలైట్గా వచ్చిందంటే పూత చూడండి. మన దేవుని మహిమ అలాగుందండి. శ్రీ ఆంజనేయ స్వామి అంటే శ్రీ ఆంజనేయ స్వామి ఎండి దేవుని కూడా చేపించినారు, మొన్న తెచ్చినారు ఉగాది పండుగ రోజు. నేను లేకపోతే ఆ రోజు నాకు వేరే పని ఉంటే పోతుని, లేకపోతే వీడియో చేసి పెట్టేవాడిని. కాకపోతే ఏముందిలేండి, ఇప్పుడు రేపు లేదు ఎల్లుండి జాతర ఉంది. జాతరకి అంతా దేవుని చూపిస్తా మీకు, మంచి వీడియో పెడతా చూడండి. మా ఊరు లైటింగ్ కానీ అన్నీ పెడతా మీకు, చూడండి కన్ఫర్మ్. ఒకటండి, మళ్ళా ఇది మా తాత అండి. మా తాత ఈ కట్టెలు కట్టెలు బాగున్నా కదా కొండలోనని కట్టెలు నరకడానికి కూడా వచ్చినాడంట. ఒకసారి కట్టెలు నరకడానికి వచ్చింటే ఆ చెట్టుకి గొడ్డలి అలాగే ఉందంట. మా తాత అంట అండి, మనకు తెలీదు. మళ్ళా ఎందుకు గొడ్లు రావడం లేదని ఇంటికి వచ్చినాడంట. ఇంటికి వచ్చి జ్వరం వచ్చి పడితే పెద్దలకి ఇంట్లో చెప్పినాడంట, ఈ నాకు జ్వరం వచ్చిందంటే ఎందుకు వచ్చిందంటే ఇట్లా కట్టెలు పోయిందంటే, ఎందుకు పోయినావురా, చాలా పెద్ద దేవుడు అతని మొక్కుకురా స్వామి, నువ్వు ఎందుకు పోయింటే మాకు ఎందుకు చెప్పలేదు నువ్వు, కట్టెలు కట్టెలు అని వస్తున్నావు, పోవద్దురా ఇంకొకసారి ఆయన మొక్కుకంటే. తర్వాత మొక్కుకుంటే చాలా బాగా అయిందంట. అది మా తాతయ్య, అతని చిన్ని తాత గంగప్ప అని. ఆ చరిత్ర ఇంకా చాలా బాగుంది స్టోరీ, పెద్దలను కనుక్కొని చెప్పాలి. కాకపోతే ఇది ఎవరు లేరు కాబట్టి నేను ఒక్కడే సొంతంగా వీడియో చేస్తున్నా. చూడండి ఎంత బాగుందో మెట్లు, చూసి దానికి చిన్ని కనిపిస్తుంది. ఇది చాలా ఇస్లాం కూడా వెళ్ళిపోయింది, ఎక్కువ ఉంది, లెంత్ కూడా ఎక్కువ ఉంది. కనీసం అంటే ఇది పది అంతస్తులు అంత హైట్ ఉంటుందండి. మీకు తెలియదు కానీ ఇది నిజంగా చెప్పాలంటే ఇట్లా హైట్లోన పది అంతస్తులు ఉంటుందండి. ఎక్కడ గవర్నమెంట్ మీద ఆధారపడుకోకుండా మా ఊరిలో కలిసికట్టగా చేసినారు చూడండి మెట్లు. మన రాయి కొట్టే వాళ్ళు చాలా రాయి కొట్టి చాలా చిత్రంగా చేసినారులేండి. మా ఊరోళ్ళు అనుకుంటే కన్ఫర్మ్ అది ఏదైనా సాధిస్తారండి. మాకు దేవుడు ఇచ్చిన బలం అనుకుంటారేమో కానీ నిజంగా అంటే thanks చెప్పాలండి మా ఊరికి.
రామ రామ శ్రీరామ ఆడ ఆడ గుండు కూడా రాసినారు చూడండి ఆ రాతికి. ఎక్కడ చూసి ఆయన నామము శ్రీరామ శ్రీ ఆంజనేయ స్వామి అని. చాలా భక్తి అండి. అక్కడ ద్వారపాకలు కనిపిస్తుందండి. అక్కడ మన రేపు ఉచ్చయ్య వస్తే కానీ ఇక్కడ లెఫ్ట్ సైడ్ అక్కడ నిలబెడతాడు దేవుడు. ఎండి దేవుడు అక్కడ ఊర్లో నుంచి వస్తాడండి. చాలా హైలైట్ ఉంటుంది. పొద్దున నాలుగు గంటలకి ఇక్కడ వస్తాడండి. మళ్ళా సాయంత్రము ఒకటి రెండు అవుతుందండి రాత్రి పోవడానికి. చాలా హైలైట్ ఉంటుంది. ఎండి దేవుని చేపించినారు కదా ఈ సంవత్సరం, చాలా సూపర్గా ఉంటుందండి. మీరు చూసే వావ్ అంటారు, నిజమండి. చూడండి మెట్లు ఎంత బాగున్నాయో, ఎంత కష్టపడి చేసినారు చూడండి. ఇంత కష్టమ పని ఆ దేవుని భక్తి మీద ఎంత ఇష్టంగా కట్టినారు చూడండి మీరు మెట్లు. ఎంత ఓపిక కూడా కావాలండి. ఏదన్నా మనం చిన్న పని చేసుకోవాలంటే ఇంట్లోన ఎంతో ఇబ్బంది పడతాం మనము ఈ రోజుల్లో. కానీ ఎంత ఇష్టంగా కట్టినారు మా ఊరోళ్ళు, కలిసి కట్టుగా పని చేస్తారండి. చాలా చాలా వీళ్ళకి thanks చెప్పాలి నిజంగా అండి. చిన్నలు పెద్దలు అందరూ పోయి చేస్తారండి. ఏదైనా చెప్తే వర్క్ కన్ఫర్మ్ పోతారు, చేస్తారు. పోము రాండి పైకి, పైకి పోయి చూద్దాం దేవుణ్ణి. ఆడ ఆటో వచ్చింది, ఈడ పూజారి కూడా వచ్చింటాడు గుడిలోన. ఎందుకంటే రేపు లేదు ఎల్లుండి ఇంకా జాతర ఉంది కాబట్టి ఇప్పుడు దేవుణ్ణి అంతా అతను తయారు చేస్తుంటాడు నాకు తెలిసి. రాండి చూద్దాం రాండి. పైకి పోయి దేవుణ్ణి చూసి దర్శించుకొని మళ్ళీ వద్దాం రాండి. ఆటో వచ్చింది, ఏమో పని మీద వచ్చినట్లు ఉన్నారు. పని మీద అంటే ఏదో ఒకటి పని చేసేయడానికి, ఆడ సేవ చేయడానికి వచ్చింటారు భక్తులు. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ జాతర ఉంది కాబట్టి చేస్తుంటారు పని వచ్చి. చాలా హైలైట్ ఉంది చూడండి ఈ రూట్. ఇప్పుడు ఆటో ఉంది కదా, ఇట్ల నుంచి మళ్ళీ అక్కడ మళిగలు కనిపిస్తుంటాయి. అక్కడ అంతా వంట, పెళ్ళిళ్ళు అవుతాయి. ఆ పెళ్ళిళ్ళకి సామాన్లు పెట్టుకోవడానికి అదంతా బాగా కట్టించినారు. అక్కడంతా బాగా చాలా హైలైట్ ఉంది చూడండి. ఇక పిల్లలు కూడా వచ్చినారు చూడండి. మా ఊరు పిల్లలకి చింతవై కొండ అంటేనే అంత ఇష్టం అండి. ఎండాకాలం అనరు, వానకాలం అనరు, పోంపా కొండకి అంటారు. చాలా హైలైట్ ఉంటుందండి. ఇది వస్తే అంత సంతోషము, ప్రశాంతము, అంత బాగుంటుంది. ఊర్లో ఏమి అంత గౌడర గద్దలు ఉంటుంది చూడు, అట్లా ఉంటుందండి. అందుకోసమే చాలా ఇష్టపడతారు పిల్లలు ఇక్కడ రావడానికి. ప్రశాంతంగా ఉంటుంది. కనిపిస్తుంది చూడు ఊరు. పోము రాండి పైకి దేవుని దగ్గరికి. ఇక్కడ కూర్చున్నారు ఎవరెవరు అంతా మా ఊరోళ్ళే. పోము రాండి ఆయన కాడికి పోయి మాట్లాడదాము. మాట్లాడి అలాగే చూద్దాము దేవుని కూడా. ఆడ ముందర స్లాబ్ వేసినారు చూడండి, అది కూడా ఒక భక్తుడే అది చేపించినాడు చూడండి. మొక్కుపడి చేపించినాడు. అది ఇంత చాలా హైలైట్ చేపించినాడు అండి.
ఆడ బండ్లు వేసినారు కింద. అది మన ఎండాకాలం అయితే కాలుతావని కూర్చున్న వాళ్ళకి ఎవరికైనా భక్తులు వస్తే మళ్ళా ప్రసాదం ఏమైనా పెడతారు కదండి జాతర అప్పుడు, దాసంగం జరుపుతారు. అలా టైంలోన ఇబ్బంది అవుతుందని భక్తుడు మొక్కుకొని ఆ స్లాబ్ వేయించినాడు అండి. చాలా హైలైట్ ఉంది. దోరబాకిలు చూడండి, పైన శ్రీరాము, శ్రీ ఆంజనేయ స్వామి. వాళ్ళు చెప్తున్నారు రా రా వీడియో చేస్తున్నామంటే అవునా అన్నాను. వాళ్ళు ఇక్కడ గంట చేపించినారండి. గంట చాలా పెద్ద గంట, మన ఇద్దరు పట్టుకొని లేపితే కానీ లేదండి ఆ గంట. చూస్తే మీరు వావ్ అంటారు. నిజంగా అంటే చూపిస్తా చూడండి, పెద్ద గంట. ఏమమ్మా ఇలా వచ్చినావంటే, లేదు కొద్దిగా దేవుని గురించి వీడియో చేద్దామంటే, సరే సరే బాగా వచ్చినావు, ఈడ గంట చేపించినారు మామ, ఈరోజు తెచ్చినారు, కావాలంటే చూద్దురా అని చెప్తున్నారు. ఈ స్లాబ్ కూడా వేయించినారని చాలా హైలైట్ ఉంది. భక్తుడు ఎవరేమో కానీ దేవుడు చాలా మంచి పని చేసినాడు. ఈడ చిన్నలు పెద్దలు అందరూ వచ్చి కూర్చుంటారు, దాసాంగం జరుగుతుంది. ఆ టైంలోన కాళ్ళగాలితే ఇబ్బంది కానీ అది ఎంత బాగా చేపించినాడండి, చాలా మంచిది. చూడండి గంట, గంట కనిపిస్తుందే, చాలా పెద్ద గంట అండి. మీకు ఇది ఈ మొబైల్లోన మీకు చిన్న కనిపిస్తుంది, కాకపోతే చిన్నది కాదు, అది చాలా పెద్దది. ఇద్దరు ఎత్తుకోవాలంటే చాలా ఇబ్బంది పడాలి. ఇది అది యాభై కేజీలు పైనే ఉంటుంది నాకు తెలిసి అయితే. యాభై కేజీలు అంటే ఈ రోజుల్లో ఎవరు ఎత్తుకుంటారండి? ఇరవై కేజీలు ఎత్తుకోవాలంటే అమ్మ అంటారు. అందుకోసమే చూడండి, ఇది పెద్ద గంట అండి. ఈరోజు చేపించుకొచ్చి పెట్టినారు. ఆ రేపన్నా మరి పండుగ రోజన్నా కడతారండి. అదే ఎప్పుడు చేపించినారా మామ అంటే చెప్తున్నాడు ఆయన, అదే ఈరోజు చేపించుకొని వచ్చినారు, పెట్టినారు ఇక్కడ. మళ్ళీ రేపు కడతారో పండుగ రోజు కడతారో తెలియదు, కానీ చే తెచ్చి పెట్టినారు. అది ఆటో అందుకోసమే వచ్చేది అనుకుంటానండి నేను, మరి దానికోసం వచ్చిందో ఏమో తెలియదు. ఆ పైన కడతారండి గంట ఇక్కడ ద్వారబాకిలికి. చూడండి అక్కడ కట్టేస్తారు గంట, చాలా పెద్ద గంట. చాలా కష్టపడి చేశారులేండి మా ఊరోళ్ళు. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి, చూసే అంత ప్రశాంతంగా ఉందండి. కొండపైకి వస్తేనే ఒక ఎనర్జీ వస్తుంది మనకి. మన దేవుడు అంత ఎనర్జీ ఇస్తాడండి ఇక్కడ వస్తే. చేపించుకొని వచ్చినారని చెప్తున్నాడు, నేనే అడుగుతున్నాను చెప్పినాడు. తెచ్చినారు చేపించినారు గంట అని చెప్పినాడు. చాలా సూపర్గా ఉందిలేండి. చూడండి ఇక్కడ దేవుని కూడా తర్వాత చూపిస్తాను మీకు. అక్కడ దేవుని పోయి మొక్కాలి, ఇప్పుడు దర్శనం చేసుకోవాలి, వచ్చినాం కాబట్టి తప్పకుండా దర్శనం చేసుకుంటానండి. లేకపోతే నాకు ఇంకా మంచి జరుగుతుంది. నాకు నేను కొండపైకి వస్తే అంటే ఫస్ట్ అతన్ని కొండ కిందికన్నా దిగు, పైకన్నా పో, ఎక్కడన్నా పో, ఆయన కల్లా ఇట్లా చూసినామంటే కన్ఫర్మ్ మొక్కుతామండి శ్రీ ఆంజనేయ స్వామిని. గడస కంబం ఇక్కడ దేవుని చూడండి, చూసి దర్శించుకోండి ఎంత సూపర్గా ఉందో గుడి.
చాలా హైలైట్ ఉంది గుడి చూడండి. అప్పుడులోనే ఈ స్తంభాలు ఎలా తెచ్చినారనేది ఎవరికి తెలియదండి, మాకైతే తెలియదు. ఇప్పుడు మేము చిన్న, నాకు ఎంత ముప్పై ఉంటాయండి, నాకు తెలియదు. అవి కమ్మాలు దూలాలు అంటారు, అవి రా రాతితోటి చేసినారు. ఇంత పైకి ఎలా తెచ్చినారు అనేది నాకు ఇప్పటికి అర్థం కాకుండా వచ్చిందండి. ఇప్పుడు ఇప్పుడు చూసినాం కదా అప్పుడు రూటు, ఆ రూటు అది ఇప్పుడు చేసినారు. కనీసం అంటే మూడు నాలుగేండ్లు అయి ఉంటుంది. మళ్ళీ అది మెట్ల ద్వారం కట్టించి అది కనీసం అంటే ఒక పది సంవత్సరాలు అయి ఉంటుందేమో నాకు తెలిసి. మరి అంతకుముందు ఏమి లేదండి, ఇక్కడ రూటే లేదు. కాకపోతే స్తంభాలు ఎలా తెచ్చినారు అనేది ఆ దేవునికి తెలియాలి, అప్పుడు చేసిన వాళ్ళకి తెలియాలి. మరి ఎట్లా తెచ్చింటారు అనేది ఇప్పటికీ నాకు సస్పెన్స్ ఉందండి, నాకు తెలియదు. మళ్ళీ ఎవరన్నా పెద్దలు కనుక్కొని తెలుసుకోవాలండి, నేను కూడా తెలుసుకుంటా కన్ఫర్మ్. పెద్ద పెద్ద రాతి స్తంభాలండి, ఇంత కొ పెద్ద కొండపైకి ఎలా తెచ్చినారనేది ఇప్పటికి నాకు అంత చిక్కడం లేదు. అప్పుడు పెద్దలు కూడా లేరండి ఎవరు, అంత పెద్ద మనుషులు ఎవరు లేరు నాకు తెలిసి. ఉంటే కానీ వాళ్ళు చాలా మెత్తగా ఉంటారు, ఇప్పుడు చెప్పడానికి వాళ్ళకి అవుతుంది లేదు. కానీ చరిత్ర అంటే చరిత్ర అండి మా ఊరు చింతవయ స్వామిది. నిజం చెప్పాలంటే వావ్. మీకు పండుగ రోజు చూపిస్తానండి, జాతర రోజు ఎంత గర్ది ఉంటారో, ఎంత జన్ ఎంతమంది జనాలు వచ్చి ఉంటారు అనేది మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు మీకు అర్థం కాదు నేను చెప్తున్నా కానీ ఏమోలా అనుకుంటారేమో, కానీ నిజమండి. ఈ రాళ్ళు ఎలా తెచ్చినారనేది తెలియదండి మాకు. కొంతమంది ఏమంటారంటే ఎద్దులు ఎద్దులు కట్టుకొని ఎద్దులు కట్టి లాగించింటారు అనుకుంటారు. కాకపోతే లాగ లాగడానికి ఈ రూట్ లేదండి. ఫస్ట్కి లాగడానికి రూట్ లేదు, మళ్ళా రూట్ లేదు, ఎలా తెచ్చింటారు అనేది ఒకటి నాకే విచిత్రంగా అనిపిస్తుంది. మళ్ళీ మీకు ఎలా అనిపిస్తుంది మీరు చెప్పండి, కామెంట్ రూపంలో చెప్పండి అన్న. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న ప్లీజ్. చాలా ఇష్టంతో చేసినాను వీడియో, ఏమన్నా తప్పులు ఉంటే క్షమించాలి. గోపురం చూడండి. కొంతమంది అనుకుంటారు ఏమరా మాట్లాడడానికి మాట్లాడడానికి రావడం లేదనుకుంటారు. ఏదో చిన్నగా చేస్తుంటానండి, మీరే దయచేసి చెప్పాలా ఇది ఏమేమి బాగుందే బాగాలేదని. బాగుంది అనుకుంటాను నేను, మీరు చెప్పాలి. గోపురం చూడండి, గోపురం కూడా కట్టించినారు. ఇది ఫస్ట్కి లేకుండే ఇప్పుడు కట్టించినారు. చూసినారు కదండి వీడియో, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి కన్ఫర్మ్. చూసి వదిలేద్దండి అన్న ప్లీజ్. చూసినారు కదా ఆ రాయి ఫస్ట్ చూపించినాను మీకు, అదే రాయి అది. ఇక్కడ దేవుని దగ్గరికి వచ్చి చూసినాను, ఎంత పెద్దగా కనిపిస్తుంది. ఇంకా దగ్గరికి పోతే మీకు మతి పోతుందండి నిజం చెప్పాలంటే, అంత పెద్ద రాయి అది. కనీసం అంటే మూడు నాలుగు అంతస్తులు ఉంటుందండి ఆ రాయి.
నిజంగా చెప్పాలంటే పైన ప్లేసే అది చిన్న రాయి ఉంది కదా, దానిపైన ఆడ ప్లేస్ కనీసం అంటే ఓ మూడు సెంట్లు ఉంటుందండి. అంత ఇస్తరంగా ఉంటుందండి పైన ప్లేస్. అంత పెద్ద రాయికి ఎలా ఎక్కినారో, ఎలా అది జాండా పెట్టినారనేది నాకైతే అర్థం కావడం లేదు. చేసిన వాళ్ళు ఎవరేమో కానీ చాలా మంచి పని చేసినారు. అంత పెద్ద రాయి ఎలా ఎక్కాలి? ఇక్కడి నుంచి చూస్తేనే కొండల కాడ తిరుగుతా అన్న. ఆ కొండపైకి మీరు రేపు ఎవరైనా వస్తే, జాతరకు వస్తే చూసి చెప్పండి. అది నిజంగా చెప్పాలంటే వీటిని చూస్తే కండ్ల కాడ తిరుగుతాయి. వాటికి పోతే ఎలా ఉంటుందో మరి తెలుసుకొని చెప్పండి. కనీసం అంటే కామెంట్ చేయండి అన్న, బాగుందా లేదని కసి కనీసం చెప్పండి అన్న కనీసం. తర్వాత ఉంటానన్న, బాయ్. ఒక కనీసం అంటే కనీసం లైక్ చేయండి. ఈ వీడియో అందరి దగ్గరికి పోవాలని కోరుకుంటాను. మాకు శ్రీ ఆంజనేయ స్వామి నాకు బలం ఇస్తాడని అనుకుంటాను. దయచేసి చిన్నలు పెద్దలు అందరూ చూడండి, వీడియో సూపర్గా ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది వీడియో. మన దగ్గర పెద్ద పెద్ద సామాన్లు ఏది పరికరాలు లేవు, ఏదో చిన్న మొబైల్తో చేసినాను కాబట్టి నా మీరు దయచేసి క్షమించాలి. నాకు వీడియో బాగుందా లేదో కామెంట్ రూపంలో చెప్పాలి. ఆ బాగుందన్నా ఇట్లా కాడ ఇట్లా చెప్పాలని మీరు కూడా ఎవరైనా నాకు చెప్తే ఆహా అనుకుంటాను, తెలుసుకుంటాను మీకు మీ ద్వారా. కనీసం చూసినాక ఒక లైక్ చేయండి అన్న ప్లీజ్. ఎన్నిసార్లు చెప్తే కూడా ఒకటే, కాకపోయినా దయచేసి మీరే చూసిన వాళ్ళు లైక్ చేయాలి కన్ఫర్మ్. ఈ వీడియో లైక్ చేస్తే కొద్దిగా పైకి వెళ్తుందన్న బూస్ట్ లాగా.